ఇక్కడ ఏసీసీ ఎప్పుడైతే ఇక్కడ కట్టడం జరిగిందో ఆనాడు ఏసీసీ ఆధ్వర్యంలో, ఈరోజు ఎంసీసీ ఆధ్వర్యంలో ఈ దుర్గామాత జాతర మరి పెద్ద ఎత్తున జరుగుతున్న సందర్భాలు, ఒక పరిశ్రమ పెట్టిన తర్వాత పరిశ్రమ అన్ని విధాలా బాగుండాలని ఆలోచనతోటి ఇలాంటి దుర్గామాతల విగ్రహాలు పెట్టి పూజలు చేస్తున్న సందర్భాలు. ముఖ్యంగా మంచిర్యాల పట్టణానికి ఆనుకూలంగా ఉన్న ఈ ప్రాంతం మరే పెద్ద ఎత్తున దుర్గామాత దాదాపు మేము కూడా నలభై సంవత్సరాల పైబడి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ సందర్భంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి దుర్గామాతను దర్శించుకొని ఇక్కడనే భోజనాలు చేసే ఆనవాయితీ మొదటి నుంచి వస్తున్న సందర్భాలు. ఆలయ అభివృద్ధికి మరి స్థానికంగా ఉన్న వాళ్ళు అనుకోండి, ఇప్పుడు ఎంసీసీ ఆధ్వర్యంలో దీన్ని అభివృద్ధి చేస్తున్న సందర్భాలు. జాతర సందర్భంలో అన్ని వసతులు ఎంసీసీ వారి ఏదైతే మేనేజ్మెంట్ దీన్ని చేస్తున్న సందర్భాలు. ఈ సందర్భంలో ఇలాంటి దేవతలను, ఇలాంటి దుర్గామాతలను ప్రతి ఒక్కరు దర్శించుకునే ఉద్దేశం వల్ల దుర్గామాతను దర్శించుకుంటే మనం సుఖంగా సంతోషంగా ఉంటాం ఒక ఆలోచనతోటి, ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే ఇలాంటి ఈ దుర్గామాతలు ఇలాంటి అలాంటి కార్యక్రమంలో మరి ఎక్కువ వర్షాకాలంలో బీమారు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి దుర్గామాతలను దర్శించుకొని దర్శించుకుంటే ఎలాంటి మనకు ఇబ్బందులు ఉండే, ఆరోగ్యం ఉండే దిశగా ఉండే కార్యక్రమం ఉంటుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో పెద్ద ఎత్తున వస్తున్నారు. అందులో ముఖ్యంగా దుర్గామాతను దర్శించుకుంటే వారు కోరుకున్న కోరికలు తీరుతాయనే ఒక ఆలోచనతోటి ముఖ్యంగా మంచిర్యాల కాన్స్టిట్యున్సీ, ఇటు చెన్నూరు కాన్స్టిట్యున్సీ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వచ్చి దర్శించుకునే సందర్భాలు. మా ఈ సందర్భంలో దుర్గామాతను కోరేదల్లా, ముక్కోడు దేవతలు కోరేదల్లా, ఇప్పటికీ మనకు జూలై దాదాపు పదమూడు తారీఖు వస్తుంది. సకాలంలో ఇంకా వర్షాలు పడలేదు, ఇంకా ప్రాజెక్టులు కుంటలు చెరువులు నిండలేదు. నేను దుర్గామాతను కోరేదల్లా సకాలంలో ఇంకా వర్షాలు పడి ఈ ప్రాంతమంతా చెరువులు కుంటలు ప్రాజెక్టులు నుండి ఈ ప్రాంతమంతా సస్యశ్యామలుగా ఉండే దిశగా, అందులో ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు ఆరోగ్యంగా ఉండే దిశగా ముఖ్యంగా దుర్గామాతను కోరుకుంటూ, అదేవిధంగా ముక్కోడు దేవతలు కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి ఏ రకంగా సుఖంగా సంతోషంగా దర్శించుకుంటున్నారో ఆ రకంగా సుఖంగా సంతోషంగా మళ్ళీ ఇళ్లలో చేరాలని ఆ ముక్కోడు దేవతలు కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా దుర్గామాతను కోరుకుంటూ మా ప్రాంతం మంచిర్యాల ప్రాంతం నుంచి వచ్చిన మన ముఖ్య నాయకులు అనుకోండి, అదేవిధంగా భక్తులందరికీ, అదేవిధంగా ఎంసీసీ మేనేజ్మెంట్ను ప్రత్యేకంగా అభినందిస్తూ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం.
మంచిర్యాల ప్రాంతంలో ఏసీసీలో ఈ క్వారీ జాతర దుర్గమ్మ తల్లి దర్శనాని కోసం సంవత్సరంలో ఒకసారి ఈ జాతర జరుగుతుంది. ఇక్కడికి పెద్ద ఎత్తున మంచిర్యాల కానీ చుట్టుపక్కల జిల్లాల ప్రజలు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది, భక్తులు కూడా రావడం జరుగుతుంది. ఈ అందరికీ ఇక్కడ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, వర్షాలు బాగా పడాలని, అన్ని వర్గాల ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని ఇక్కడ అమ్మవారిని అందరం కూడా పూజించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా పేరు పేరున నా యొక్క